నమస్కారం ఫ్రెండ్స్. 3 నెలల ration బియ్యం ఒకే నెలలో ఎందుకు ఇస్తున్నారు? దీని ప్రాక్టికల్ డిఫికల్టీస్ అండ్ ఈ 3 నెలల ration వెనుక ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏముండొచ్చు? మనము ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏదైనా అసలు ఈ 3 నెలల ration ఒక్కసారే ఇస్తే అసలు రైస్ మార్కెట్లో, అంటే రైస్ ఓపెన్ మార్కెట్లో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? అసలు ప్రభుత్వం ఎందుకు 3 నెలల ration ఒకసారి ఇస్తుంది, ఇవ్వవచ్చు అంటే ఇంకా ఫైనల్ కాలేదు. ఈ 3 నెలల ration ఒకసారి ఇస్తే దాని పర్యవసానం ఓపెన్ రైస్ మార్కెట్లో ఎలా ఉండబోతుంది? దీంట్లో ఓపెన్ రైస్ మార్కెట్లో దీనివల్ల జరిగే భయంకరమైన పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? ఎవరు సంతోషపడుతున్నారు, ఎవరు భయపడుతున్నారు? ఒక్కసారి ప్రాక్టికల్గా విశ్లేషించుకుందాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఈ 3 నెలల ration ఒకటే నెల నెక్స్ట్ మంత్ ఎందుకు ఇవ్వబోతుంది? దీనికి కారణం వానల? అలా ఇస్తే కేంద్ర ప్రభుత్వానికి ఏం వెసులుబాటు ఉంటుంది? అసలు ఎందుకు ఇస్తుంది? మనం ఒక కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అని మనము ఈ 3 నెలల ration బియ్యం ఒకటే నెలలో ఇవ్వటం దానికి కారణం ఏమి అని ఆలోచిస్తే, కేంద్ర ప్రభుత్వం పాకుపై దాడి ఇంకా పూర్తి చేయలేదు, లేదా బహుశా బంగ్లాదేశ్పై ఒక చిన్న యుద్ధం లాంటిది చేయడానికి సందిగ్ధత వ్యక్తం చేస్తుందా?
లేదా చైనాని భయపెట్టేయడానికి ఏదైనా చిన్నపాటి దాడి చేస్తుందా? ఈ మూడిట్లో ప్రాక్టికల్గా జరగబోయే విషయం ఏమంటే, బహుశా కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మర్యాదగా పాకిస్తాన్ దగ్గర నుంచి తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. మర్యాదగా, ఈ మర్యాదగా తీసుకునేటప్పుడు ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ఈ అగ్రికల్చర్ ప్రొక్యూర్మెంట్ అంటే వడ్ల సేకరణ, దాని మిల్లింగ్, ఇవన్నీ మనం ఆలోచిస్తే పాకిస్తాన్పై మొదటిసారి దాడి చేసే ముందు, అంటే కేంద్ర ప్రభుత్వం ఒక 3 నెలల ముందే, 2 నెలల ముందే భారతదేశానికి కావాల్సిన ఒక 3 నెలల 4 నెలల బియ్యం స్టాకును అడ్వాన్స్గా స్టాక్ చేసి పెట్టుకుంది. ఎప్పుడు? మొన్న పహల్గామ్ ఘటన కాగానే, దానికన్నా ముందే, పహల్గామ్ ఘటన కన్నా ముందే కేంద్ర ప్రభుత్వం చాకచక్యంగా ఈ 3-4 నెలల బియ్యం స్టాక్ ఉంచుకుంది, పహల్గామ్ ఘటన కన్నా ముందే. మనం ఇది గమనించాలి. ఈ పాకిస్తాన్పై చిన్నపాటి దాడి జరిగింది, 4 రోజుల దాడి. దాడి తర్వాత ఇక మళ్ళీ దాడి చేసే ఉద్దేశం బహుశా లేకపోతుండొచ్చు. కానీ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఈ 2-3 నెలలలో ఒకసారి గెలికి చూసే అవకాశం ఉంది. పిఓకేని గెలికి చూసే అవకాశం ఉంది. కనుకనే ఈ 4 నెలల స్టాక్ ఏది వాళ్ళు ముందే పెట్టుకున్నారు దాన్ని పబ్లిక్లో డిస్ట్రిబ్యూట్ చేయాలి. బహుశా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో డిస్రప్షన్ రావచ్చు అని సెంట్రల్ గవర్నమెంట్ భావిస్తున్నది. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాక్టికల్లీ ఈ పాకిస్తాన్ పై దాడి కంటిన్యూ అవుతుందేమో అని అనుకున్నారు. కానీ పాకిస్తాన్ చాలా తొందరగా చితికలపడ్డది. అసలు భారతదేశం ఆశ్చర్యపోయింది, పాకిస్తాన్ ఎంత వీకా. కానీ ఇప్పుడు వాళ్ళు నిల్వ చేసే స్టాకు 4-5 నెలల స్టాక్ నిల్వ చేసుకున్నారు.
ఈ నిల్వ చేసిన స్టాకు అలాగే ఉంచితే పురుగులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదంతా ట్రీటెడ్ రైస్ కాదు, ఇది దాదాపు ఒక 2-3 నెలలనే అది ఫ్లిప్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ 6 నెలలకు రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. కానీ వీళ్ళు దాడి చేయాలి అని ఒక ప్లాన్ వేసుకున్నారు, దాని ప్రకారమే రైస్ ప్రొక్యూర్మెంట్ చేసిండ్రు. దాన్ని ఇప్పుడు నిల్వ ఉంచడం ప్రమాదం అని గమనించిన సెంట్రల్ గవర్నమెంట్ బహుశా ఇంకో దాడి కూడా ప్లాన్ చేస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ ఈ 3 months ration అడ్వాన్స్లో ఇచ్చేసి, ఒక ఉద్దేశమేమో పిఓకేని తీసుకునేటప్పుడు మనకు ఈ డిస్టర్ప్షన్స్ అన్న ఉండొద్దు అని 3 నెలల ration ముందే ప్రజలకు ఇవ్వటం, రెండోది ఈ ration పురుగులు బట్టి ఎలకల పాలయ్యే కన్నా ప్రజల్లో అతి తొందరగా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయటం, మళ్ళీ ఫ్రెష్ స్టాక్ మెయింటైన్ చేసుకోవటం. అంటే ఒక పొలిటికల్, ఒక జియో పొలిటికల్ అండ్ ఒక అంటే పబ్లిక్ వెల్ఫేర్ ప్రోగ్రామ్ని మూడింటిని ఆలోచించి మరీ ఈ 3 months ration ఒకటే మంత్లో ఇవ్వడం జరుగుతుంది. దీనిపై మనం ఏది ఖచ్చితంగా చెప్పలేం, కానీ బహుశా వాళ్ళ మనసులో ఇదే ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం చేసిన చర్య వల్ల అసలు ఈ ఓపెన్ రైస్ మార్కెట్లో ఎలాంటి కుదుపులకు గురి కావచ్చు, ఓపెన్ రైస్ మార్కెట్ ఎలాంటి లావాదేవీలు జరగవచ్చు, ఆ రైస్ మార్కెట్ తీవ్రమైన సంక్షోభం కూడా ఎదుర్కొనే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ప్రాక్టికల్గా మనం ఆలోచిద్దాం. ఎవ్రీ మంత్ ration ఇస్తే 80% బియ్యం బ్లాక్ మార్కెట్లో వెళ్ళిపోతుంది. అంటే 15 రూపాయలకు 10 రూపాయలకు అమ్మేసుకుంటున్నారు స్పాట్లో. దాదాపు 20-30% మందే తింటున్నారు, 70% మంది బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. అంటే ఏ నెలకు ఆ నెల ఒక fixed amount of rice black మార్కెట్లో వస్తుంది. ఆ రైస్ కొద్దిగా ఎక్స్పోర్ట్ అయిపోతుంది, కొద్ది వేరే రాష్ట్రాలకు పోతుంది. అంటే ప్రజల కోసం ప్రొక్యూర్ చేసిన రైస్ 10 రూపాయల్లో బ్లాక్ మార్కెట్లో పోయి ఎక్స్పోర్ట్ కూడా అయ్యి, అంటే ఒక టైప్లో ఈ బ్లాక్ మార్కెటింగ్ వల్ల ప్రభుత్వానికి భారీ గండి పడుతుంది. కానీ తమ వంతు పని పబ్లిక్ సంక్షేమంలో చేసేస్తున్నామనే తృప్తి సెంట్రల్ గవర్నమెంట్కి మిగులుతుంది, అది తప్ప ఏం లేదు. సరే, ఒక నెల ration వచ్చింది, ఒక నెల తమ వాటా బ్లాక్లో అమ్ముకుంటున్నారు.
దాదాపు 600 నుంచి 800 ప్రతి పేద కుటుంబానికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం ద్వారా లాభం వస్తుంది. కానీ ఈ 3 నెలల ration ఒకటే నెలలో ఇస్తే అంటే దాదాపు ఒక 4 మంది ఉన్న కుటుంబంలో సుమారు నియర్లీ ఒక 80 నుంచి 100 కేజీల రైస్ ఈ వచ్చే నెల ఇవ్వాల్సి వస్తుంది. 100 కిలోల రైస్. ఇలా ప్రతి కుటుంబం 100 కిలోల రైస్ బ్లాక్ మార్కెట్లో అమ్ముకోగలదా? సరే, అమ్ముకుంటే అంత సడన్గా వచ్చిన రైస్ని ఈ బ్లాక్ మార్కెట్ వాళ్ళు కొనగలరా? దాన్ని స్టోర్ చేయగలరా? దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయగలరా? దాన్ని ఎక్స్పోర్ట్ చేయగలరా? చేసేది కష్టం. బ్లాక్ మార్కెట్లో ప్రతి నెల వచ్చే స్టాక్ ఎస్టిమేషన్ పక్కాగా ఉంటుంది. ఇంతమంది బ్లాక్లో అమ్ముకుంటారు ration రైస్ అని పక్కాగా ఉంటుంది. హోటల్ వాళ్ళు కానివ్వండి, బ్లాక్ మార్కెట్ వాళ్ళు కానివ్వండి, ఎక్స్పోర్ట్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఖచ్చితమైన ఎస్టిమేషన్ ఉంటుంది. ఇంత ప్రభుత్వం ఇస్తుంది, ఇంత మనము ప్రభుత్వం పేరుతో వచ్చిన రైస్ని మనం కొట్టేయచ్చు అని ఒక బ్లాక్ మార్కెట్లో ఒక ఖచ్చితమైన ఎస్టిమేషన్ ఉంటుంది. దాని ప్రకారమే బ్లాక్ మార్కెట్ నడుస్తూ ఉంటుంది. కానీ సడన్గా 3 నెలల రైస్ ఒకసారి ఇచ్చేస్తే ఒక్కొక్క కుటుంబము 100 కిలోల రైస్ అది అమ్ముకోగలదా? 1000 1200కు ఒక్కొక్క కుటుంబం అమ్ముకోగలదా? బ్లాక్ మార్కెట్లో అంత అబ్జర్వ్ చేసే కెపాసిటీ ఉందా? ఇప్పుడు ఏదో 2-3 నెలల ముందు చెప్తే బ్లాక్ మార్కెట్ వాళ్ళు దీనికోసం ప్రిపేర్ అయ్యి లారీలు కానివ్వండి, దొంగ గోడౌన్లు కానివ్వండి, ఇప్పుడు పొలిటీషియన్స్ కూడా ఇది మంచి వ్యాపారం. ఇది 3 నెలల స్టాక్ అంటే ఒక్కొక్క ఇంటి నుంచి 100 కిలోలు అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, అంటే లక్షల మెట్రిక్ టన్నుల రైస్ డిస్ట్రిబ్యూట్ అయ్యి బ్లాక్ మార్కెట్ గోడౌన్ పోయి అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. అక్కడి నుంచి రెస్టారెంట్స్, మాలాంటి పేద కుటుంబాలు అది 10-12 రూపాయలకు కొనుక్కొని తింటాయి. అంటే మిడిల్ క్లాస్ వాళ్లకు, హోటల్స్ వాళ్లకు, బ్లాక్ మార్కెట్ వాళ్లకు, ఈ బియ్యం పిండి చేసే వాళ్లకు, స్నాక్ మ్యానుఫ్యాక్చరర్స్కి, అంటే ఇప్పుడు మన ఇండియాలో స్నాక్ కొద్దిగా రేటు తక్కువ పడుతుంది. ఎందుకంటే ఈ ration రైస్ యూజ్ చేయడం వల్ల కొద్దిగా చకోడీలు కానివ్వండి, చెక్కలు కానివ్వండి, మురుకులు కానివ్వండి, ఇవన్నీ కొద్దిగా రేటు కంట్రోల్లో ఉన్నాయి. ఎందుకంటే 60 రూపాయల రైస్ అయితే చకోడీలు, చెక్కలు, కారపూసలు చేయడానికి యూజ్ చేయరు కదా, ration రైసే యూజ్ చేస్తారు. కాబట్టి ration రైస్ వల్ల ఈ స్నాక్ ఐటమ్ రేట్స్ కూడా చాలా కంట్రోల్లో ఉన్నాయి.
బియ్యం పిండి రేట్లు కూడా కంట్రోల్లో ఉన్నాయి. బయట దోశల రేట్లు, ఇడ్లీల రేట్లు కూడా చాలా కంట్రోల్లో ఉన్నాయి. ఇప్పుడు ration rice ఉట్టిగా బ్లాక్ మార్కెట్లో పోయిందంటే అది అలాగే పోదు. బియ్యంతో రవ, అదే కాకుండా దోశల పిండి, అంటే వివిధ రకాల టిఫిన్ ఐటమ్స్లో, అదే కాకుండా స్నాక్ ఐటమ్స్లో విరివిగా వాడతారు. ఇవన్నీ 10-12 రూపాయలకే వస్తాయి కిలో. అంటే ఈ ration rice ఒక కుటుంబం అమ్ముకుంటే అది ఒక 7-8 రకాలుగా డిస్ట్రిబ్యూట్ అయ్యి దేశమే కాకుండా రాష్ట్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మన బ్లాక్ మార్కెట్ సోదరులు ఎంతో చక్కగా నీట్గా బ్లాక్ మార్కెట్ చేసుకుంటూ మన ఖ్యాతి నలుదిశలా పాకేటట్టు చేసుకుంటున్నారు. కానీ ఈ సడన్గా 3 నెలల ration ఒకటే రోజు ఇచ్చి ఒకేసారి ఇచ్చేస్తే అసలు వీళ్ళు అవి స్టోర్ ఎక్కడ చేసుకోవాలి? అదే కాకుండా ration rice తొందరగా పురుగు పడుతుంది. రెండో నెల దాటే వరకే దీనికి పురుగు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ దాన్ని శుభ్రపరచుకోవాలి, లేదా ఈ పురుగు పట్టకుండా కాపాడడానికి తగు చర్యలు తీసుకోవాలి. ఆ ఖర్చు వేరే. అదే ఏ నెలల కాలంలో బ్లాక్ మార్కెటింగ్ మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ నెలల కానాలే ఆ ఫ్యామిలీ ఈజీగా అమ్ముకోవచ్చు. కానీ 3 నెలల ration ఒక్కసారే అమ్మాలి అంటే చాలా కష్టం. కనుక సెంట్రల్ గవర్నమెంట్ ఈ బ్లాక్ మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని ఈ బియ్యంని ప్రాసెస్ చేయడంలో టైం పడుతుంది, బ్లాక్ మార్కెట్ సృష్టించడంలో కూడా టైం పడుతుంది. వివిధ రకాలుగా రైస్ స్మగుల్ అయ్యి భారతదేశం దాటాలి అంటే దానికి ఒక ప్రాపర్ ప్లానింగ్ కావాల్సి వస్తుంది, టైం కావాల్సి వస్తుంది. కనుక కేంద్ర ప్రభుత్వం కొద్దిగా జాలి చూపి ఈ బ్లాక్ మార్కెట్ వాళ్ళ కోసము ఈ పేద నిరుపేద ration బియ్యం తినే కుటుంబాల కోసం ఆలోచించి అసలు ఈ 3 నెలల రైస్ ఒకసారే డిస్ట్రిబ్యూట్ చేయడం పేదల పాలిట శాపంగా మారుతుంది. ఇండైరెక్ట్గా డైరెక్ట్గా బ్లాక్ మార్కెటింగ్ చేసుకొని పొట్ట గడుపుకునే వాళ్ళు స్నాక్ మార్కెట్, టిఫిన్ సెంటర్లు, హోటళ్ళు అన్నీ ప్రభావితమవుతాయి. అదే కాకుండా అలాగే స్టోర్ చేసి ఉంచితే FCA గోడంలో ఎలకలే కాకుండా ఈ ఇండ్లలో కూడా ఎలకల దాటి బాగా ఎక్కువై దానివల్ల ఈ బియ్యం స్టోరేజ్లో చాలా కష్టాలు వస్తాయి. బియ్యం స్టోరేజ్ చేసేదేమో కానీ బోరిక్ యాసిడ్ సేల్స్ ఎక్కువవుతుంది. అంటే బియ్యంలో కలిపే బోరిక్ యాసిడ్ సేల్స్ ఎక్కువవుతుంది. అదే కాకుండా ఎలుకలు చంపే మందుల సేల్స్ కూడా ఎక్కువవుతుంది. చీమల మందు గెమాక్సిన్ సేల్స్ కూడా పెరుగుతుంది. అంటే ఈ 3 నెలల బియ్యము ఒకే నెలలో ఇవ్వటం వల్ల బియ్యం అమ్ముకునే బ్లాక్ మార్కెటింగ్ వాళ్లకు తీవ్రమైన నష్టాలు, తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. అదే కాకుండా ఈ గెమాక్సిను, ఎలుకల మందు, అదే కాకుండా ఈ చీమల మందు సేల్స్ కూడా బాగా పెరుగుతుంది. దీని ఖర్చులు కూడా ఈ బ్లాక్ మార్కెటింగ్ చేసేటోళ్లకు ఇండ్లలో కూడా చాలా మహిళలు చాలా ఇబ్బందిగా గురవుతారు. చిన్న చిన్న ఇండ్లు ఉంటాయి, ఒక రూమ్ ఇండ్లలో ఉండే నిరుపేదలు, పెద్ద బంగ్లాలో ఉన్న నిరుపేదలు కూడా ఒకేసారి ఇంత బియ్యం స్టోర్ చేసుకోవడం వాళ్ళ తరం కాదు. కావున సెంట్రల్ గవర్నమెంట్ దయవుంచి ఈ బ్లాక్ మార్కెట్ చేసే వాళ్ళ ముఖం చూసి, ఈ పెద్ద స్టార్ హోటళ్ళు, చాలా చిన్న మార్జిన్స్తో వర్క్ అయ్యే హోటళ్ళు వాళ్ళ ముఖం చూసి ఈ 3 నెలల బియ్యం ఒకసారే ఇవ్వడం అన్యాయంగా భావిస్తూ నేనేం కోరుకుంటా అంటే, ఎంతో చక్కగా సుఖంగా సంసారం చేసుకుంటున్న ఈ బ్లాక్ మార్కెటర్లు, రేషన్షిప్ డీలర్లు, నిరుపేద ప్రజలు, ఈ ముగ్గురు కలిసి అంటే భారతదేశంలో పండుతున్న రైస్ని ఎంతో చక్కగా 3 విభాగాలుగా డివైడ్ అయిన ఈ బ్లాక్ మార్కెట్ ఒక విధానాన్ని, ఒక సంస్థను మీరు ఒకటే దెబ్బేసి మొత్తం చెడగొట్టడం అంత మంచిది కాదు అని సూచిస్తూ మీరు దీన్ని విరమించుకుంటారో లేదా పార్షియల్ పార్షియల్గా డిస్ట్రిబ్యూషన్లో ఇస్తారో ఏదో ఒకటి తేల్చుకొని ఈ విధానాన్ని స్వస్తి పలుకుతారు, లేదా మొండి పట్టున డిస్ట్రిబ్యూట్ చేసిన దాన్ని ఒక ఇన్స్టాల్మెంట్ రూపంలో చేస్తే మన బ్లాక్ మార్కెట్ వాళ్ళు బతికిపోతారు. నిరుపేదలు కూడా నెలకు ఒక 1000 1200 నీట్గా సంపాదించుకుంటారు అని తెలియజేసుకుంటూ నమస్కారం.